వాస్తవానికి దగ్గరగా ఫుల్ బడ్జెట్, దుబారాను తగ్గించి ఆదాయం పెంచడంపై ఫోకస్, గ్రామీణ ఆర్థికానికి ఊతమిచ్చేలా రూపకల్పన, ఆరు గ్యారంటీలు, రైతు సంక్షేమానికి పెద్దపీట, కసరత్తు చేస్తున్న ఆర్థిక శాఖ అధికారులు. వాస్తవానికి దగ్గరగా రాష్ట్ర ఫుల్ బడ్జెట్ రెడీ అవుతున్నది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఊతమిచ్చేలా రూపుదిద్దుకుంటున్నది. ఈ నెలలో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పూర్తి స్థాయి రాష్ట్ర బడ్జెట్పై రాష్ట్ర ఆర్థిక శాఖ కసరత్తు వేగవంతం చేసింది. అంకెలు పెద్దగా చూపడం కంటే ఉన్న వాస్తవాలనే బడ్జెట్ రూపంలో ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. దుబారా అనవసర ఖర్చులను తగ్గించి ఆదాయం పెంచుకోవడంపై దృష్టి సారించింది. సంక్షేమానికి ప్రాధాన్యం ఇచ్చేలా కేటాయింపులు చేయనుంది. ఆరు గ్యారంటీలకే కేటాయింపులు పెంచనున్నారు. రైతులకు రుణమాఫీ, పంట బీమా, రైతు బీమా, చేయూత పెన్షన్లు, మహిళా సంఘాల ఉపకార వేతనాలు, గ్రామ పంచాయతీ, కళ్యాణ లక్ష్మి లాంటి వాటికి సరిపోను నిధులు కేటాయించనున్నారని చెప్తున్నారు. ఇప్పుడు అంటే చెప్పింది ఏదో మాట ఆరు గ్యారంటీలు రైతు సంఘం పెద్దపీట.
ఆరు గ్యారెంటీలు వస్తాయా? అప్పటి అదే చెప్తురు. కానీ
అలా ఏమున్నది, అలా ఏం ఒకటే ఉంది.
కళ్యాణ లక్ష్మి వాటికి సరిపోని నిధులు కేటాయించనున్నారా?
అవును, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, ఏం చేస్తారో చూడాలి.
కాంగ్రెస్ పార్టీ ఇవి చెప్పే గెలిచింది, ఆరు గ్యారెంటీలు చెప్పే అధికారంలోకి వచ్చింది.
మెయిన్ అది
రేవంత్ అన్న ఇప్పటి వరకు చేయలేవు ఇట్లా, అవి ఇట్లా చేయలే కానీ ఇక చేస్తున్నాం, ఇక వచ్చింది అయిపోతుంది, ఏ లోపల రెడీ అవుతుర్రు, ఖాళీగా ఎల్లుడే ఉన్నది.
ఏం చేయాలి.
భాగవతాల కాడికి పోతే చిన్నప్పుడు మనం పరదేసుకొని కింద ఇక మొదటి లైన్లో ఉండాలి మనం, ఎందుకంటే దగ్గర నుంచి చూస్తే జర అర్థమయ్యేటి.
అవును, మంచి క్లారిటీ ఉంటుంది.
రాత్రి అన్నం తిని ఎండాకాలం సెలవులల్లా పోయి జ్వరబంత అడేయాలి, లేకపోతే సంచి వేసుకోవాలి, కూర్చోవాలి.
అవును.
ఇక ఆడ తబలా కొట్టేటోడు, డప్పు కొట్టేటోడు, ఈ పియానో వాయించేటోళ్ళు ఏం చేస్తారంటే గడికి వస్తారు టి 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 డి అని టి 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 డి అనగానే ఇక వస్తుంది, ఇక స్టార్ట్ అవుతుంది, ఇక స్టార్ట్ అవుతుందని మనం అనుకుంటుండే. అయితే ఉట్టిగా అందుకే ఒకసారి చీర కట్టుకున్న వాళ్ళు ఎవరు ఇటు నుంచి అటు పోయేటోళ్ళు. అయితే ఏంటంటే ఇక మొదలు అవుతుంది, ఇక ఇక అవుతుంది అని అర్ధగంట ఊరిని అమ్మ తినివే ఆడ కూర్చుంటే అర్ధగంట అంటే మనకేం తెలుసు, ఇక ఆడేటోళ్ళు వస్తారు, ఇక స్టేజ్ మీకు రాగానే ఇక ఆడతారని పరదాటం ఉండేది.
ఏమో అర్థం అంటావు. అవును, ఇదండి ఆరు గంటలు ఇక వస్తుంది, ఇక వస్తుంది.
ఇది అట్టనే అవుతుంది. ఆరు గ్యారెంటీలు కూడా అట్టనే అవుతుంది. ఊరిని అమ్మ ఎన్నికల గెలవలేక ముందు ఆరు గ్యారెంటీలు మొదలుపెట్టినటువంటి ముచ్చట గెలిసిర్రు. మంత్రి పదవులు ఎవరు ఉండాలి, ఈ పదవులు ఎవరు ఉండాలి, కార్పొరేషన్లు ఎవరు ఉండాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. కానీ ఇప్పటి వరకు అమలు చేసింది లేదు.
ఇగో మనం మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మనకంటే ఆరు నెలల తర్వాత ఎలక్ట్ అయింది, సెలెక్ట్ అది గవర్నమెంట్ వచ్చింది.
సేమ్ ఇదే కథ అయింది.
అది ఆల్రెడీ అమలు అమల్లోకి తీసుకొచ్చింది. పింఛన్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
ఇది వాళ్ళది వేరు వీళ్ళది వేరు ఉంటుంది.
అది పేద రాష్ట్రం అన్న, చాలా పేద రాష్ట్రం.
ఈడ ఈడ కొట్టుకోవాలి కదా, ఈడ కొట్టుకోవాలి కదా పదవుల గురించి, దీని గురించి.
అది పేద రాష్ట్రం, మళ్ళా కొట్టుకోవాలా
నన్ను చూడు, నా అందం చూడు, నా బట్టలు చూడు, ఈడ ఇదే ఉంది.
ఐకమత్యం
కానీ నిన్ను నమ్మి ఓటేసినందుకు ఆరు గ్యారెంటీలు ఎందుకు అమలు చేస్తలేరు అనే విషయం మాత్రం ఇప్పటి వరకు రేవంత్ అన్న సర్కారు పట్టించుకుంటలేదు.
అంటే కా
విద్య వైద్యం పట్ల కూడా అసలు నిజంగా చెప్తున్నా కదా, కనీసం అయ్యో ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడులు ఆగమవుతున్నాయి, ప్రైవేట్కి సంబంధించినటువంటి బడులలో లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. పొట్టు పొట్టు ఆడు ఒకటో తరగతి చదివితే పది పదివేలు ఐదు వేల రూపాయలు స్కూల్ పుస్తకాలకే బరువు బరువు.
అవును, పుస్తకాలు బరువు
పోరానికి ఏమో ఒక పాలక మీద చెప్పేటోళ్ళు గవర్నమెంట్ స్కూల్లో.
అవును అవును
ఒకటే పలక, ఒక్క పలక మనకి ఇంత పెన్సిల్ చాక్ ఏది బల్పం ఉంటే అయిపోయాయి.
అయిపోయా.
ఊరిని అవ్వ ఒకటి రెండు మూడు ఇవన్నీ చదివేపేటోళ్ళు ఇప్పుడు చూడని అవ్వ కథ పైసలు దుబ్బనీకి.
నా నా చిన్నప్పుడు చెక్క పలకలు ఉండే, దానికి ఒక పసరు వెండి రుద్ది అన్నారా
మరి అల్లారం నల్లారం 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 మాకు బొగ్గు కలిసి దంచి మేము కూడా పెద్ద బోర్డుకి వేసి టీచర్ చెప్తే రాష్ట్రంలో ఇక అది అన్నీ మర్చిపోయి ఇక అయిపోతుంది.
అప్పుడుండే అప్పుడు అట్లుండే.
గ్రామీణ అభివృద్ధికి దూతం ఇచ్చేలా రూపకల్పన ఇక స్కెచ్ చేస్తున్నాం. ఆరు గ్యారెంటీలకు రైతు సంక్షేమానికి వంట వంటగదిలో తీసుకుపోయి ఇక అన్ని మసాలాలు గీసాలు అన్ని రెడీ పెట్టినాం. ఇక వాసన అయితే వస్తుంది కానీ కూర్చున్న వాళ్ళకు ఇవి అవుతున్నాయి అన్నట్టు.
సరే, వీళ్ళనేది అనవసర అనవసర ఖర్చులు తగ్గిస్తున్నారు కదా, మరి టూర్లు బంద్ చేయండి. వంద ఇప్పటికే పద్దెనిమిది సార్లు అది బంద్ చేయలేరు.
అవి కూడా చేయాలి. ఇవన్నీ కాన్వాయ్ వద్దన్నాడుగా ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ అన్న, కాన్వాయ్ వద్దు నాకు, నార్మల్ ప్రజల్లాగా నేను వెళ్ళిపోతా, కలుస్తా, సిగ్నల్ పడ్డా అవుతా అన్నాడు.
కాన్వాయ్ వద్దన్నాడు
ఇప్పుడు అరే ఒక్కటి చెప్పినది చెప్పినట్లు చేసుడు లేదు, అంతే.
ఒక్కడు కాదు, మంత్రి మండలి మంత్రులు వాళ్ళ బెటాలియన్ అందరూ పోవాలి.